ట్రాన్స్జెండర్స్ ట్రాఫిక్ పోలీసులుగా మారారు. హైదరాబాద్ రోడ్లపై ట్రాఫిక్ విధులు నిర్వహిస్తున్నారు. భాగ్యనగర వీధుల్లో చేతులు చాచిన వారే అదే రోడ్లపై ట్రాఫిక్ విధుల్లో భాగమవుతున్నారు. పదిహేను రోజుల పాటు ట్రాఫిక్ విధుల్లో ట్రైనింగ్ తీసుకున్నారు. డ్రిల్, ట్రాఫిక్ మేనేజ్మెంట్ తో పాటు పలు టెక్నిక్ అంశాల్లో శిక్షణ తీసుకున్నారు. ప్రభుత్వ నిర్ణయంతో తాము సంతోషంగా ఉన్నామంటున్నారు ట్రాన్స్జెండర్లు. తమ అర్హతను బట్టి వివిధ శాఖల్లో తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
ఈరోజు ట్రైనింగ్ పూర్తి చేసుకొని రేపటి నుండి హైదరాబాద్ సిటీ రోడ్స్ పైన మీరు ట్రాఫిక్ విధులకు హాజరు కాబోతున్న సందర్భంలో ఇక్కడ transgenders, trans men, trans women అందరికీ కూడా నేను స్వాగతం పలుకుతున్నాను. చాలా సంతోషం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకున్నారు. ఎప్పుడు కూడా ఈ ట్రాన్స్జెండర్ కమ్యూనిటీస్ వారిని సమాజంలో అందరూ అసహ్యించుకునే విధంగా వారిని వేరే విధంగా చూడటం అనేది ఎందుకు, వారికి ఒక అవకాశం ఇవ్వాలి. ట్రాఫిక్ డిపార్ట్మెంట్లో అందరు కూడా వాళ్ళు ఎప్పుడు కూడా మనం వారిని చూస్తుంటాం కనుక ట్రాఫిక్ డ్యూటీస్కి వారు మీరు ఒకసారి చెక్ చేయండి, వారికి అవకాశం ఇవ్వండి. సమాజంలో వారిని ఇంటిగ్రేట్ చేయడానికి మనం ప్రయత్నించాలి అని ఒక నూతనమైన ఆలోచనతో ఈ మొత్తం పైలట్ ప్రాజెక్ట్ ఆరు నెలల పాటు కొనసాగించాలని హోంగార్డ్స్ స్టేటస్తో మీ అందరినీ కూడా ఒక జియో జారీ చేసి ఫిజికల్ మరియు వేరే రిక్వైర్మెంట్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా చూసుకొని దాని తర్వాత మీ అందరినీ పద్ధతి ప్రకారం, ప్రొసీజర్ ప్రకారం రిక్రూట్మెంట్ చేశారు.
నా పేరు నక్షత్ర. నేను ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నాను. డిగ్రీ కూడా డిస్కంటిన్యూ. రేవంత్ రెడ్డి సార్ మాకు ట్రాఫిక్ అసిస్టెంట్ ఉద్యోగాలు పెట్టారు. అందులో ఈవెంట్స్ జరిగాయి. గోషామహల్ స్టేడియంలో ఈవెంట్స్ జరిగాయి. గోషామహల్ స్టేడియంలో ఒక మూడు రెండు వారాల పాటుగా స్టేడియంలో ఈవెంట్స్ పెట్టారు. అవి ఈవెంట్స్లో మేము పాల్గొన్నాము. ఈవెంట్స్లో పాల్గొని ఎగ్జామ్ పెట్టారు. మళ్ళీ ఈవెంట్స్లో పాల్గొని బెనిఫిట్గా ఉన్న వాళ్ళకు, ఫిట్నెస్ ఉన్న వాళ్ళకు ఎగ్జామ్స్ ఇచ్చారు. ఎగ్జామ్ ఎగ్జామ్స్ ఇచ్చి ఎగ్జామ్ పాస్ అయిన వారికి మాకు జాబ్స్ ఇచ్చారు. సార్కు హృదయపూర్వక ధన్యవాదములు. మేము భిక్షాటన చేసుకునే హేళన చేసే టైంలోనే మేము రోడ్ల మీద సిగ్నల్ సిగ్నల్ వద్దనే అడుక్కునే టైంలోనే అక్కడే భిక్షాటన వద్దే మాకు జాబ్స్ ఇప్పించారు సారు. సార్ గారు మాకు చాలా హ్యాపీగా ఉంది. మేము ఒకప్పుడు సమాజం మమ్మల్ని చూసి నవ్వుకునేది, ఈ ఈ ఇట్లా చేస్తుంటే మేము అట్లా చేయొద్దు ఇట్లా చేయొద్దు అని చెప్పే సమాజమే ఇప్పుడు. ఆ సమాజాన్ని మేము ట్రాఫిక్ కంట్రోల్లో పెట్టుకొని చూసుకోవడం స్లో వెళ్ళ.